ఆహా ఆహా ఆహా. ఈ ఇంటోళ్ళు వీధిలో బోర్డు పెట్టి మరీ మనల్ని పిలుస్తున్నారా?
అయితే దొరుకుతుందిరా. బోర్డు చుడుగానే నా కుడికి నదిరింది.
అది అయితే తప్పకుండా దొరుకుతుంది.
పదా.
గేటిది ఇదిగో. ఓకే, నమస్కారం అండి.
నమస్కారం అండి.
నమస్కారం అండి. ఎవరు కావాలండి?
మీ ఇంట్లో ఏదో పోర్షను,
అదే బోర్డు చూసి వచ్చామండి.
మా ఇంట్లో పోర్షను నిన్ననే ఇచ్చేసామండి.
మరి ఆ బోర్డు
మా అబ్బాయిని తీసేయమంటే వాడు మర్చిపోయాడు.
భలే పని చేశాయండి. ఎంత ఆస్తి వచ్చాం. పోనీ మీ ఇంట్లో ఏదైనా చిన్న పోర్షను, బుల్లి పోర్షను.
అబ్బే ఏం లేదండి. ఆ ఈ వీధి చివర సూరకత్తుల సుబ్బమ్మ గారిని వాళ్ళ ఇంట్లో ఒక పోర్షన్ ఖాళీ అయిందని విన్నాను.
సూరకత్తుల సుబ్బమ్మ గారు
సుబ్బమ్మ గారు.
పదరా, మళ్ళీ ఆలస్యమైతే అది కూడా పోతుంది.
వస్తామండి.
సూరగతుల సుబ్బమ్మ గారు.
సూరకత్తుల సుబ్బమ్మ గారు
ఎవరు బాబు మీరు?
ఆ ఏం లేదండి, శ్రీమతి సూరగతుల సుబ్బమ్మ గారి కోసం వచ్చాం.
నేనే బాబు సుబ్బమ్మను.
అయితే వెంటనే దండం పెట్టు.
నమస్కారం అండి.
నమస్కారం.
అరే అచ్చు మా పెద్దమ్మ గారిని చూసినట్లేదురా.
కరెక్ట్.
లోపలికి రండి బాబు.
కూర్చోండి.
నా ఇంటికి వచ్చి నన్ను మర్యాద చేస్తారేం బాబు, మీరు కూర్చోండి.
అలాగే.
అలా కూర్చోండి.
అలా.
ఏం పని మీద వచ్చారు బాబు?
అదే చిన్న పని అండి. మీ ఇంట్లో చిన్న పోర్షను పైన కూర్చోమంటారు సార్?
పైన కూర్చో బాబు.
అది మా వాడికి అద్దెకిస్తారని అడగటానికి వచ్చామండి.
అవును బాబు, మొన్నే ఈ వాటా ఖాళీ అయింది. కానీ మా ఇల్లు అద్దెకి ఇవ్వాలంటే రెండు షరతులు ఉన్నాయి బాబు.
షరతులా?
ఏమిటండి అవి?
అబ్బే ఏం కాదు, మా ఇంట్లో ఉండేవాళ్ళు బుద్ధిమంతులై ఉండాలి.
బుద్ధిమంతులు. అసలు బుద్ధి అనే పదానికి మారు పేరు మేమేనండి.
అసలు మా ఆఫీసు మొత్తం మీద ఇద్దరే ఇద్దరు బుద్ధిమంతున్నారండి. ఒకటి నేను.
నేను, రెండు అసలు మా ఊళ్ళో నన్ను అందరండి
పైన కూర్చో బాబు.
బుద్ధిమంతుడికి ఇస్తారా, ఒరే బుద్ధిమంతుడికి ఇస్తారా అని కేకేస్తారండి.
మన ఇంటి పేరు బుద్ధిమంతులు వారా?
అందులో ఏమాత్రం అబద్ధం లేదండి. మంచిదా సాక్షాత్తు మా వాడు హనుమంతు ఏంటారమ్మండి.
హనుమంతుడు అంటున్నావు, అబ్బాయికి ఇంకా పెళ్లి కాలేదా?
పాయింట్కి వచ్చేసారు పెద్దమ్మ గారు.
అవునవును.
వచ్చేస్తారు మీరు.
వీల్లేదు బాబు, బ్రహ్మచారులకి నా ఇల్లు అద్దెకివ్వను.
ఏమండి
ఏమండి?
ఒక్క బ్రహ్మచారి వంద కోతులతో సమానం అని శాస్త్రం బాబు.
ఆ శాస్త్రం కరెక్టే కానండి, మావాడు మాత్రం బ్రహ్మచారి కాదు, పెళ్ళైపోయింది.
అయింది కదా,
అంచేత మీకు ఆ కోతులు బెడదే ఉండదు.
ఉండదు కదా,
కాకపోతే ఇందులో చిన్న పాయింట్ ఉంది.
ఏమిటి బాబు అది?
ఇది ఆషాఢ మాసం కదండి, మావాడి భార్య పుట్టింట్లో ఉంది.
ఉంది కదా,
అయితే నీది కొత్త కాపురం అన్నమాట.
కాపురం కదా.
అదేమిటి బాబు అలా కంగారు పడతావు?
అవును కంగారు కదా. అవునండి, మా సరికొత్త కాపురం.
మామా ఇదిగో తెలీదు.
మీ మనవాళ్ళండి.
చూసే తినటమా? అచ్చు పెద్దమ్మ గారి పోలికే.
కరెక్ట్.
పాపా నీ పేరేమిటి?
దాని పేరు లక్ష్మి బాబు.
మహాలక్ష్మిలా ఉంది.
పక్కింటి పాపాయమ్మ గారు మనవరాలు. నాకు అసలు పిల్లలే లేరు.
మామా వీళ్ళెవరు?
మన ఇంటికి కొత్తగా అద్దెకి వస్తున్నారమ్మా. రండి బాబు, వాటా చూద్దరుగా.
ఇదిగో బాబు, ఇది గది, చాలా విశాలంగా ఉంది కదూ. ఆ ఇదిగో చూడు, మేకులు గీకులు కొట్టకూడదయ్యో, గోళ్ల మీద గీతలు అవి గీయకూడదు. ఇదిగో ఇది వంటిల్లయ్యా, ఇదిగో కట్టి పుల్లలతో వంట చేయకూడదయ్యో, గోళ్ళన్నీ పొగుసూరిపోతాయి. ఇది దొడ్డయ్యా. ఇల్లు నచ్చిందా బాబు?
నాకు బాగా నచ్చిందండి.
ఎలా నీకు? నాకు రెండు సార్లు వచ్చింది.
అద్దె రెండు వందలు బాబు, రెండు నెలల అద్దె భయానా ఇవ్వాలి.
అలాగేనండి.
అలాగే అనుకోండి, కాకపోతే కొంచెం అద్దె
అదేమిటి బాబు, సామాన్తో సహా రెండు వందలకు అద్దెకిస్తుంటే ఎక్కువ.
తక్కువ అండి.
అబ్బా ఒప్పేసుకోరా.
ఒప్పించుకున్నాను.
ఒప్పేసుకోవడం కాదు, ఒకటో తారీఖు కల్లా అద్దె డబ్బులు నా చేతిలో పడకపోతే
ఇల్లు ఖాళీ చేయవలసిందే.
నెంబర్ వన్
ఆషాఢం వెళ్ళిన వెంటనే నీ భార్యను కాపురానికి తీసుకురాకపోతే,
ఇల్లు ఖాళీ చేయవలసిందే.
ఈ ఇంట్లో కాపురానికి వచ్చాక ఆ గదిలో గొడవ నా గదిలోకి వినిపించిందంటే
ఇల్లు ఖాళీ చేయాల్సిందే. బాగుందండి.
చాలా బాగున్నాయండి మీ స్వీట్ రూల్స్.
భలే కుర్రాళ్ళర్రా మీరు. ఆ ఇంతకీ ఎప్పుడు దిగుతున్నారు?
ఎప్పుడంటే రేపే దిగిపోతాను.
అలాగే
దిగమంటారా? వస్తాను.
అదృష్టం అంటే నీదేరా, ఫర్నిచర్తో సహా ఇల్లు దొరికింది. కంగ్రాచులేషన్స్.
ఇల్లు అయితే దొరికిందిరా, కానీ ఆషాఢం వెళ్ళాక పెళ్ళాన్ని తీసుకురమ్మంటుంది, అదేలాగా?
ఆ ఆవిడ చేస్తాం గానీ బ్రహ్మచారివైనా నువ్వు కోతి వేషాలు వేయ కాబట్టి పెళ్ళ విషయం పట్టించుకో.
అంతేనంటావా? అయితే ఓకే.
చేయగలిందా బాబు?
అవునండి.
నేను కాఫీ కల్పిస్తాను.
అయ్యో మీకెందుకండి శ్రమ?
శ్రమ ఏమిటయ్యా, కోడల పిల్ల వచ్చే వరకు నేను సాయపడితే తప్ప.
తప్పేం లేదనుకోండి.
చూడు, ఒకసారి నేను పురిటికని పుట్టింటికి వెళ్ళినప్పుడు మా వారు,
పురిటిగా మీకు పిల్లలు లేరన్నారు?
అబ్బా నేను చెప్పేదంతా శాంతం వినవయ్యా, మా పెళ్ళైన కొత్తలో వరుసగా నాలుగు వాంతులైనయ్యా.
చెప్పండి.
నెల తప్పిందేమోనని కంగారు పడి పుట్టింటికి వెళ్ళాను.
అంటే మీకు నెల తప్పలేదా?
నేలా తప్పలా, నా పెళ్ళము తప్పలా. తీరా చూస్తే తిన్నదరక్క అతీర్తి వాంతులు అన్నాడు డాక్టర్. అప్పుడు మీ బాబాయి ఇలాగే రోజు పన్నెండు సార్లు తెచ్చావమ్మా?
ఎవరికండి ఇవి?
నీకేనయ్యా.
నాకెందుకండి?
అదేమిటి కొత్తగా ఇంట్లో దిగావు కదా, హోటల్లో భోంచేస్తే ఆరోగ్యం చెడిపోతుందని నేనేదేమన్నా. లక్ష్మి ఆ గిన్నెలు గిన్నెలు
అయ్యో నా వంట చేయడం వచ్చండి, నా వంట నేను చేసుకోగలను. వంకాయలు దొండకాయలు బెండకాయలు అన్నీ తీసుకొస్తున్నాను.
అది సర్లేవయ్యా, మగాడంటే అలాగే ఉండాలి మరి. ఈ పూటకు నేను కూర వండుతానులే, అవన్నీ ఎలా తేమ్మా. అది సరే గాని బాబు, ఆషాఢ మాసం అని కోడల పిల్లని పుట్టింటికి పంపించావు, ఉత్తరాలైనా రాస్తున్నావా?
రాయకేమండి, మీ కోడలు వారానికి మూడు ఉత్తరాలు రాస్తుంది, నేను తిరిగి ఆరు ఉత్తరాలు రాస్తాను.
సరిగ్గా మా వారిలాగానే వారు ఇంతే, వారానికి ఏడు ఉత్తరాలు రాసేవారు. ఇంటికాడ ఉన్నప్పుడు మాత్రం ఒక్క క్షణం కూడా నన్ను వదిలిపెట్టి ఉండేవారు కాదు.
ఏం మీ మీద అంత అనుమానమా?
ఛే, అనుమానం కదయ్యా, అభిమానం.
ఓహో
ఆ చూడు బాబు, మా కోడల పిల్ల తెలుపా నలుపా?
తెలిపానండి, ఎంత తెలుపు. ఇప్పుడు ఈ కాఫీలో పాలు పోసాను చూసారా, అంత తెలుపు. ఇక బుగ్గలు అంటారా ఈ రంగులో ఉంటాయి, ఈ టమాటా రంగులో ఉంటాయి.
నేను కూడా వయసులో ఉన్నప్పుడు అలాగే ఉండేదాన్నట. మా వారు పదే పదే అంటుండేవారు, ఆ చూడు బాబు, మీ ఇద్దరు తీయించుకున్న ఫోటో ఒక్కసారి చూపించవయ్యా.
ఫోటో ఫోటో మేము తీసుకోలేదండి.
అదేమిటయ్యా మీ ఇద్దరు ఫోటో తీయించుకోకపోవడం ఏంటి మరీ సోద్యం?
అదే టైం లేకపోయింది.
ఏ టైం లేకుండా పోయిందయ్యా. ఈ రోజుల్లో పెళ్లి కాకుండానే ఆడపిల్లల ఫోటోలు పర్సుల్లో పెట్టుకుని తిరుగుతున్నారు. ఏమో బాబు, మా వారు మాత్రం నా ఫోటో ఎప్పుడు పర్సులో పెట్టుకుని తిరిగేవారు. ఇదిగో చూడు, అమ్మాయి ఒక్కటే తీసుకున్న ఫోటో ఉందా?
ఉంది. అబ్బే ఏం బాగలేదు.
పర్వాలేదు ఆయా, చూడటానికి పెద్ద బాగా ఉంటే తీసుకురా.
ఇక్కడ లేదండి, ఆఫీస్ డెస్క్ లో ఉంది.
ఇదిగో సాయంత్రం ఇంటికి వచ్చేటప్పుడు అమ్మాయి ఫోటో తీసుకురాకుండా వచ్చావో
ఇల్లు ఖాళీ చేయాల్సిందే.
నేను ఫోటో తీసుకురా పోయినా ఇల్లు ఖాళీ. నాలుగో సార్.
అదేం లేదులే బాబు, తప్పకుండా ఫోటో తీసుకురా, నాకు చూడాలని ఉంది.
అలాగే.
ఎరా బ్రదర్, ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళు దొరికిపోయిన షావుకల్లా డల్ అయిపోయావు, విషయం ఏమిటి?
సుబ్బమ్మ గారితో నాకు పెళ్ళైపోయిందని కోతలు కోసి ఇల్లు అయితే సంపాదించాం కానీ మనం ఆడిన నాటకం అట్టకాలం నిలిచేటట్లేదురా.
ఏ మన అబద్ధం అంత వీక్గా ఉందా?
కాదు, ఆవిడ సతాయింపు మరీ స్ట్రాంగ్గా ఉంది. రోజు నా పెళ్ళాం ఫోటో చూపించమని ఒకటే గోల.
ఓహో సింతేనా, ఇదేదో పెద్ద నిరుద్యోగ సమస్యలా ఫీల్ అయిపోతావు ఎందుకు? సాయంత్రం ఏదైనా ఫోటో స్టూడియోకి వెళ్ళి ఎవరిదో ఒక అమ్మాయి ఫోటో తీసుకొచ్చి ఈవిడే నా పెళ్ళామని చూపిస్తే పోలా?
దాంతో నా సమస్య తీరిపోతుంది ఏమిటి?
అబ్బాబా, నాది guarantee. You don't worry, be ready,
Okay,
that's all. ఒరేయ్, ఇది ఊళ్ళో చాలా ఫేమస్ స్టూడియో, మనకు కావాల్సిన వెరైటీస్ దొరుకుతాయి.
అలాగే అలాగే.
కమాన్.
Hyderabad. Good evening sir.
Good evening, good evening. పంపిస్తాను.
ఫోన్లో చాలా బిజీగా ఉన్నట్టున్నారు.
అదే లేదండి, మిమ్మల్ని ఇద్దరిని కలిపి దిమ్మంటారా, విడివిడిగా దిమ్మంటారా, సగం దిమ్మంటారా, ఫుల్ సైజ్ దిమ్మంటారా?
ఏ సైజు వద్దండి, మాకు అమ్మాయి ఫోటో కావాలి.
చిన్నపిల్లలవా?
కాదండి, పెళ్లికి దిగిన పిల్లలవే.
ఏమండి, నేనేమన్నా పెళ్ళిళ్ళ పేరని అనుకుంటున్నారండి? మీరు వచ్చింది ఫోటో స్టూడియోకండి.
అందుకే అడుగుతున్నామండి, మాకు ఒక అందమైన అమ్మాయి ఫోటో చూపించండి అంతే.
అందమైన అమ్మాయి ఫోటో. మీకు డ్రీమ్ గర్ల్ లాంటి ఫోటో చూపిస్తాను, చూడండి. <laughs> Dream girl.
ఇది డ్రీమ్ గర్ల్. ఇది తీసుకెళ్తే శుభం గారు నా వంటి మీద వాతలు పెట్టి ఇల్లు ఖాళీ చేస్తుంది.
అది కరెక్ట్.
అండి, ఇది మీరే ఉంచుకోండి, మేము చూసుకుంటాం.
ఒరేయ్, ఈ అమ్మాయి బాగుంది కదూ?
ఆహా, బాగుంటమే కాకుండా సంసార పక్షంగా ఉందిరా. ఇది తీసుకెళ్తే శుభం గారిని ఈజీగా నమ్మించేయచ్చు. ఏమండి, ఈ ఫోటో ఖరీదంతా
ఖరీదు గిరీదని అడుగుతున్నారు, ఇంతకు మీరు ఎవరి తాలూకండి?
తాలూకాలు జిల్లాలు మీకు ఎందుకండి, అనవసరం కదా.
అది సరే అనుకోండి, మా రూల్స్కు విరుద్ధంగా ఈ ఫోటోలు అమ్మకూడదు. అమ్మితే మా కొంప మునుగుతుంది.
చూడండి, ఈ ఫోటోతో మా వాడి కొంప నిలబెట్టాలనుకుంటున్నాం గానీ
మీ కొంప తీయాలనుకోవట్లేదండి. చూడండి, మీకేం గొడవ రాకుండా మేము చూసుకుంటాం. అసలు నేను ఖరీదు ఎంత చెప్పండి.
ఈ క్యాబినెట్ సైజ్ అయితే ఎనిమిది రూపాయలు, ఇంకా పెద్ద సైజ్ ఏదైనా?
ఇంకా పెద్ద సైజు వద్దు, ఈ సైజు చాలు. ఇదిగో పది రూపాయలు, రెండు రూపాయలు చిల్లర కూడా అవసరం లేదు, వస్తాం.
అమ్మాయి చాలా అందంగా ఉంది బాబు.
ఈడేంటి మీరు అమ్మగారు సన్నగా నాజుగ్గా ఇంకా బాగుంటారు.
ఏది మామ చూపించు.
బాబు, అమ్మాయి పేరేంటి?
పేరు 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 కరెక్ట్.
రాధా.
అదేమిటి నీకెలా తెలుసు?
అంకుల్ పేరు కృష్ణ అయినప్పుడు ఆంటీ పేరు రాధా కదా.
కొడక.
అండి నేను బట్టలు మార్చుకుంటున్నా.
అలాగే బాబు. ఏవే లక్ష్మి, నా అంత అందంగా ఉంది కదే.
అవును బామ్మ, నీలాగానే ఉంది.